హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మినపగుండ్లతో పని లేకుండా చాలా టేస్టీగా ఉండే ఊతప్పం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అదేవిధంగా ఈ ఊతప్పం కాంబినేషన్తో పల్లీలు కొబ్బరితో పచ్చడి చేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ ఊతప్పం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మినపగుండ్లు వాడం కదా, అందుకోసము. దీనికోసం ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. గట్టి అటుకులు అంటాం కదండి, అవైనా తీసుకోవచ్చు. వేరే అటుకులు ఉంటాయి కదా పల్చగా, అవైనా తీసుకోవచ్చు. ఈ అటుకులు ఒక గిన్నెలో పోసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా చేత్తో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మనకి కొంచెం అటుకుల్లో డస్ట్ ఎక్కువ ఉంటుందండి, శుభ్రంగా కడుక్కోవాలి. చేత్తో ఇలా గట్టిగా కలిపినట్టు కాకుండా ఇలా పల్చగా కలుపుకుంటూ కడుక్కోవాలి. ఈ అటుకులు శుభ్రంగా కడుక్కున్నాక మళ్ళీ ఇవి మునిగే వరకు మనం మంచినీళ్ళు తాగుతాం కదా, ఆ నీళ్ళు పోసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ అటుకులు ఇలాగే డైరెక్ట్గా మనము పిండి గ్రైండర్లో వేసేసుకుంటాము. ఇవి నీళ్ళన్నీ తాగేస్తాయి కదండి అటుకులు, అందుకోసమని మంచినీళ్ళు పోసేసుకుంటే ఇంక ఇలాగే వేసేసుకోవచ్చు పిండి వేసుకునేటప్పుడు. వీటి మీద ఒక మూత పెట్టేసుకొని ఈ అటుకులను ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంకొంచెం వెడల్పుగా ఉండి ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పులు రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. కప్పు అటుకులకి రెండు కప్పులు రేషన్ బియ్యం తీసుకోవాలి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే మనం మామూలుగా రైస్ వండుకునే బియ్యం అయినా వేసుకోవచ్చండి. అవైనా ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు బియ్యం పోసుకోవచ్చు. ఈ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా ఇలా చేత్తో బాగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యంలో ఒక అర స్పూను మెంతులు వేసుకొని ఈ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగు గంటల సేపు నాననివ్వాలి. నాలుగు గంటల తర్వాత మనకి అటుకులు ఈ బియ్యం మంచిగా నానిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు వీటిని ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి. ఈ పిండి ఇది ఈ పిండి గ్రైండర్లోనే వేసే పని ఉండదండి, మిక్సీలో అయినా కానీ చాలా బాగా వస్తాయి. ఈ పిండి మిక్సీ వేసినప్పుడు ఈ పిండిలో పోసుకోవడానికి ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇలా కూలింగ్ వాటర్ పోసుకోవాలండి. కూలింగ్ వాటర్ పోసుకోవడం వల్ల మనం పిండి మిక్సీ వేసేటప్పుడు వేడవుతుంది కదా, అలా అవ్వకుండా పిండి చాలా బాగా పొంగినట్టుగా వస్తుంది. ఈ అటుకులు కొంచెము బియ్యం కొంచెము మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కూల్ వాటర్ పోసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని ఎక్కడా పొలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకుంచుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో పోసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని ఈ గిన్నెలో పోసుకొని మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం పక్కనుంచుకోవాలి. ఈ ఊతప్పంలోకి కాంబినేషన్ పల్లీలతో చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ చట్నీ కోసమని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి.
ఒక ఐదారు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకుంటే పల్లీల పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. నాలుగైదు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి ఇరగదీసుకొని వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి అన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న ఈ పల్లీల్ని స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయిన ఈ పల్లీలన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక ఐదారు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఈ చట్నీని ఇలా మెత్తగా మిక్సీ వేసుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ చట్నీని ఒక పక్కనుంచుకోవాలి. మనకి కావాలంటే ఇంకొంచెం నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఎంత పలచగా ఉన్నా కానీ మనం జీడిపప్పులు వేసుకున్నాం కదా, పలచగా అనిపించదు అసలు. కొంచెం వాటర్ పోసుకొని ఇంకొంచెం పలచగా చేసుకొని ఈ చట్నీని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ పోపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ కూడా ఇలా మధ్యలోకి ఇరగదీసుకొని వేసుకోవాలి. కొంచెం పోపు గింజలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పోపుని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిన ఈ పోపుని మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న చట్నీలో వేసుకొని ఒకసారి ఈ చట్నీ పోపు అంతా కలిసేలాగా స్పూన్తో కలుపుకోవాలి. మనకి ఇంకా ఊతప్పంలోకి చాలా టేస్టీగా ఉండే పల్లీలతో కొబ్బరితో చేసిన మంచి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న ఊతప్పం పిండి ఉంది కదా, ఈ పిండిని ఒకసారి గరిటతో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనం కూలింగ్ వాటర్ పోసుకోవడం వల్ల పిండి ఎంత మంచిగా పొంగిందో. అదే మామూలు నీళ్ళు పోసుకున్నామంటే ఇలా పొంగదండి, గట్టిగా ఉంటుంది. నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి. మిక్సీ వేసుకున్నప్పుడు చూసుకొని కొంచెమే వేసుకోండి, ఊరికే లూజ్ అయిపోతుంది ఈ పిండి. ఎందుకంటే అటుకులు ఆల్రెడీ నీళ్ళు తాగుంటాయి కదా, ఊరికే లూజ్ అయిపోతుంది. ఇలా ఊతప్పం పిండిలాగా ఉంటే సరిపోతుందండి, ఇంక నీళ్ళేమీ పోసే పని ఉండదు. ఇందులో హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ ఊతప్పంలో జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ జీలకర్ర ఉప్పు అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ఊతప్పం పిండిని ఒక పక్కనుంచుకోవాలి. ఈ ఊతప్పంలో వేసుకోవడానికి ఒక ఉల్లిగడ్డ, కొంచెం అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కొంచెం క్యారెట్ తురుము తీసుకోవాలి. ఈ ఉల్లిపాయల పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా సన్నగా తరిగి తీసుకొని ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం పక్కనుంచుకున్న ఊతప్పం పిండిని ఒక గరిటెతో తీసుకొని ఒక గరిటె వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ముక్కలు అవన్నీ కూడా మీకు కావాలంటే ఇంకొంచెం కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కొంచెం వేసేసుకొని ఊతప్పం పైన ఇలా మూత పెట్టేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. వెంటనే వేగిపోతుందండి, అటుకులు కదా వెంటనే వేగిపోతుంది. మనకి ఇంకా రెండో వైపు కూడా ఏం తిప్పే పని ఉండదు. చూడండి, పైనంతా కూడా మంచిగా ఉడికిపోయింది. మూత పెట్టుకున్నాం కదా, ఊరికే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఊతప్పం తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక గరిటె పిండి వేసుకొని ఈ ఊతప్పం పైన మళ్ళీ ఇదే విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు, క్యారెట్ తరుగు అంతా పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే ఊతప్పంలో వేసుకోవాలి. మీరు కూడా మినపగుండ్లు వాడకుండా ఇలా ఊతప్పంలు వేసుకొని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. మనం మినపగుండ్లతో వేసుకున్న ఊతప్పంల కన్నా కానీ ఇవి ఇంకా రెండు ఎక్కువగానే తింటాము, అంత బాగుంటాయండి. తింటుంటే మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఈ ఊతప్పంల కాంబినేషన్తో పల్లీలతో వేసుకున్న చట్నీ అయితే ఇంకా అసలు చెప్పే పని లేదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.